విశ్వనాథ్. కాశీఖండం నాలుగవ అధ్యాయం నూట ఇరవై శ్లోకాలలో దేవతల గురువైనటువంటి బృహస్పతి లోపాముద్రాదేవి యొక్క మహిమను వర్ణించుట. మహాపతివ్రత అయిన స్త్రీమూర్తికి గంగామాతకు ఎట్టి భేదము లేదని, మహాపరమ పవిత్రత పతివ్రత అయిన స్త్రీ సాక్షాత్ పార్వతీమాతతో సమానమని, అమ్మా లోపాముద్రాదేవి, మీ పాద దర్శనము వలన మాతా పార్వతీమాత దర్శనం గంగా స్నాన ఫలితం మాకు వచ్చిందని, అగస్త్యముని నీవు మహాప్రణవస్వరూపుడవు, నీ పత్ని వేదస్వరూపిణి అని, ఇంద్రుడు, అగ్ని దేవుడు, యమాది అష్టదిక్పాలకులు, నవగ్రహాది దేవతలు విశ్వశాంతి కొరకు మీ ఇరువురి ఆశ్రయము వద్దకు వచ్చి ఉన్నారని, వింధ్యాద్రి మేరు పర్వముపై స్పర్ధతో సూర్యగమనాన్ని అడ్డగించి, ఇది విన్న అగస్త్య మహర్షి క్షణకాలం అజ్ఞానములోనికి వెళ్ళిపోయాడు. ఎందుకంటే కాశీని వదిలి వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడింది. దైవ దేవ కార్యము కొరకు దేవతలకు సంభవించినటువంటి దేవతా ధర్మలోపమునకు తప్పకుండా కాశీని వదిలి వెళ్ళాల్సిన పరిస్థితిని తెలుసుకుని బృహస్పతికి దేవతలకు తప్పకుండా ఈ కార్యము చేయుదునని అగస్త్యముని వాగ్దానము చేసెను. జై కాశీ విశ్వనాథ్. కాశీఖండం నాలుగవ అధ్యాయం.